పౌర్ణమి రోజు వెన్నెల్లో ఉంచినటువంటి తీపి పదార్థం మీ పిల్లల చేత తినిపిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా పిల్లలకు ఉన్నటువంటి మొండితనం తగ్గిపోతుంది, చెప్పిన మాట వింటారని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే పిల్లలకి రొట్టెలు కాల్చేటప్పుడు, ఏదైనా టిఫిన్ పెట్టేటప్పుడు వాళ్ళతో ఖచ్చితంగా ఓం శాంతి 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 అనేటటువంటి మంత్రాన్ని చెప్పిస్తూ ఉండండి. ఇలా శాంతి మంత్రం చెప్పిస్తూ ఉంటే కూడా పిల్లలు క్రమక్రమంగా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. గొడవ బాగా ఎక్కువగా చేస్తూ విపరీతంగా మొండితనంగా ప్రవర్తిస్తూ ఉన్నట్లయితే మంగళవారం రోజు 11 తమలపాకులు తీసుకొని ఆ 11 తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని మీ పిల్లల చేత రాయించండి. ఆ తమలపాకులు దండలాగా కట్టి ఆంజనేయ స్వామి విగ్రహం మెళ్ళలో మీ పిల్లల చేత వేయించండి. ఇలా చేస్తే ఈ శక్తివంతమైన పరిహారాల వల్ల మీ పిల్లలు క్రమక్రమంగా చెప్పిన మాట వింటారు. మొండితనం.